స్నేహితులందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి కృష్ణుడేల వచ్చనే వచ్చే నమ్మ కృష్ణుడేల వచ్చనే మాయదారి కృష్ణుడొచ్చి మాయ చేసే మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసనే ఏల వచ్చే నమ్మ కృష్ణుడేలా ఏల నమ్మ కృష్ణుడేల వచ్చేనే మాయధారి కృష్ణుడొచ్చి మాయ చేసెనే ఆ మాయధారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లా దించనే ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లా కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు వచ్చే నమ్మ కృష్ణుడేలా వచ్చని ఏల మాయధారి కృష్ణుడొచ్చి మాయ చేసినే ఆ మాయధారి కృష్ణుడొచ్చి మహిమ చేసినే చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు పొన్నమాను పైన పెట్టి పంతమాడెని ఆ పొన్నమాను పైన పెట్టి పంతమాడెని ఏల వచ్చే నమ్మ కృష్ణుడేల వచ్చెనే ఏల నమ్మ కృష్ణుడేల వచ్చేనే మాయధారి కృష్ణుడొచ్చి మాయ చేసెనే ఆ మాయధారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే కాలింది మడుగులో న కాలింది మడుగులో న పెద్దవాడు కాదు సఖియ చిన్ని కృష్ణుడు ఆ పెద్దవాడు కాదు సకియ చిన్ని కృష్ణుడు ఏల వచ్చే నమ్మ కృష్ణుడేలా వచ్చనే ఏల నమ్మ కృష్ణుడేలా మాయదారి కృష్ణుడు వచ్చి మాయ చేసని ఆ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసినే